చేసుకోవడానికి నేను లైవ్ వస్తున్నానండి. Tomorrow, day after tomorrow I'm coming live. So ఎవరెవరైతే వస్తున్నారో అందరూ నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేయాలి. Okay friends, thank you. Questions about only affirmations, visualization, law of attraction. Okay friends, ఇంటెన్షన్తో గుడికి వెళ్తారు కదా, ఎవరైనా ఇంటెన్షన్తోనే గుడికి వెళ్తారు. కాకపోతే కొంతమందికి అంటే ఇంటెన్షన్ అంటే చెడుగా ఏం వెళ్ళరు, ఏది ఏదైనా కావాలి అన్న ఇంటెన్షన్తో వెళ్తారు, ఏదైనా ఆశించి వెళ్తాం గుడికి. దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం ఏమనుకుంటాము, ఎన్నో ఆశలు కోరికలతో వెళ్తాం. బట్ ఆ దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము మన హార్ట్ ప్యూర్ అయినప్పుడు, మనం చాలా ప్యూర్గా ఇంటెన్షన్, ఇల్ ఇంటెన్షన్ ఏమీ లేకుండా ఉన్నట్లయితే మనం మీరు కొబ్బరికాయ కూడా తీసుకుని వెళ్ళక్కర్లేదు, ఆయన అలాగే హ్యాపీ. ఆయన ఇంకా కొబ్బరికాయ తీసుకుని వెళ్ళిన ఆయన దగ్గర ఆనందం ఉంటుందా, అతన్ని చూసి ఉంటుందా? ఒక ప్యూర్ హార్టెడ్ పర్సన్, ఎవరి పట్ల హేట్ అనేది, ఎవరి పట్ల ద్వేష భావన అనేది లేకుండా, ఇతరులకు చెడు చేయాలనే ఇంటెన్షన్ లేకుండా ఉంటుందో వాళ్ళని కన్సిడర్ చేస్తారా చెప్పండి ఆ దేవుడు? ఏంటంటే మనం ఒక విషయం చెప్తాను మీకు. The secret is, ఇప్పుడు మీరు కృష్ణుడిని పూజిస్తున్నాం అనుకోండి, మన the thing is కృష్ణుడి భక్తులు కృష్ణుడిని పూజిస్తే ఏం జరుగుతుంది అంటే you will love everybody. మీలో ప్రేమ అనేది చిగురిస్తుంది, your heart blossoms. మీకు ఎవరి పట్ల ద్వేష భావన అనేది ఉండదు. ఏ దేవీ దేవతలను అయితే మీరు పూజిస్తున్నారో, ఎవరైనా కావచ్చు, కృష్ణుడు అయితే మీకు చెప్తున్నాను కదా, ఏ గుణాలు మీలో, మీరు కృష్ణుడిలా మారుతారు. కృష్ణుడికి ఆ ఎవరి పట్ల ద్వేషం అనేది ఉండదు, అందరి పట్ల ప్రేమ. He is a love, he is a love persona, he is love persona, you know. ఈశ్వరం పరమకృష్ణ అనాదిరాదిర్ గోవింద, అనాదిరాదిర్ గోవింద సచిదానంద విగ్రహ సర్వకారణ కారణం. ఈశ్వరం పరమకృష్ణ సచిదానంద విగ్రహ, ఈశ్వరం పరమకృష్ణ అనాదిరాదిర్ గోవింద. అనాది లేదు, ఆది नहीं है, अंत नहीं है जिनका. అనాదిరాదిర్ గోవింద సచిదానంద విగ్రహ, సత్ చిత్ ఆనంద్, तीन चीज है, सत सत्य चित्त ఆనంద్ ఆనందమయ హై అంటే वो ప్రేమమయ హై, ఆనందమయ. అనాదిరాదిర్ గోవింద సర్వకారణ కారణం. అన్ని కారణాలకి కారణం ఆయనే. అలాగే మనం కృష్ణుడిని హ్మ్, మంత్రం జపించినప్పుడు ఏం జరుగుతుంది? Secret is you will love everybody. ఎవరైనా మీ హేటర్స్ ఉన్నా you will love, you will give blessings only. That is the pure heart. Pure heart అంటే ఏంటంటే కంప్లీట్ సరెండర్ టు గాడ్. ఇంక మనకేమి లేనప్పుడు మనలోని ఏ ద్వేషాలు, భావనలు, ఇల్ ఇంటెన్షన్స్ ఏమీ ఉండవు. కృష్ణుని మంత్రం జపిస్తే what will happen? అలాగే మీరు హనుమంతుడిని జపిస్తున్నారనుకోండి, హనుమాన్ చాలీస చదువుతున్నారంటే, హనుమంతుడిని జపిస్తుంటే విద్య, బుద్ధి, బల్వాన్ బల్ ఇవన్నీ మీకొస్తాయి. ఆయనలో ఆయనలా మీరు మారుతారు. హనుమంతుడిలా మీరు మారుతారు. ఆయన గుణాలు మీలో వస్తాయి. అలా మీరు ఏ డీటీని పూజిస్తుంటే ఆ క్వాలిటీస్ మీలో వస్తూ ఉంటాయన్నమాట. ఇంబైబ్ అవుతాయి. సో, అర్థమైంది కదండీ! Subscribe and share the video. Thank you.